అంబేద్కర్ మహాశయుడు విశ్వసించినట్టుగా విద్య అనేటటువంటిది మనిషి జీవన గమనాన్ని మారుస్తుందనేటటువంటిది వారి ఆచరణలో వా అడు వారి ఆచరణలో భాగంగానే మన గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ముఖ్యంగా విద్యకు ప్రధాన ప్రథమ ప్రాధాన్యతనిస్తూ నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి విద్యాపరమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి ప్రోగ్రెస్ జరిగింది ఎడ్యుకేషన్ సిస్టంలో అనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా ఎడ్యుకేషన్ విషయంలో అనేక రకాలైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి మీరు వచ్చాక. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి ఎడ్యుకేషన్లో మార్పులు వచ్చాయని భావించవచ్చు?
ప్రభుత్వ పరంగా ప్రాధాన్యత క్రమంలో విద్యను మేము మొదటి స్థానంలో పెట్టుకున్నాం. ఎందుకు పెట్టుకున్నాము అంటే పది సంవత్సరాలు విద్య నిర్లక్ష్యానికి దూరమైంది. ఒక రోడ్డు వేయడం ఒక సంవత్సరం దూరం పోతే, ఒక సంవత్సరం వేయకుంటే కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది, వాస్తవమే. కానీ ఒక విద్యార్థి తన విద్యా సంవత్సరాన్ని నష్టపోతే జీవితకాలం నష్టపోయినట్టే. ఈ పది సంవత్సరాల్లో దాదాపుగా పదవ తరగతి రాసిన విద్యార్థులు ఇరవై లక్షల మంది. వాళ్ళను ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వకుండా, నైపుణ్యం అభివృద్ధి చేయకుండా వాళ్ళను పైకి పంపించి అంటే పాస్ చేయించడం అంటే ఇరవై లక్షల మంది విద్యార్థుల జీవితాలతోటి మనం చెలగాటలు ఆడుకున్నాం. ఆ పరిస్థితి మళ్ళీ రావద్దు అని చెప్పి పక్కా ప్రణాళికతోటి మా ప్రభుత్వం ఇక్కడ మేము ఎమ్మెల్యేలుగా అనేక కార్యక్రమాలపైన దృష్టి పెట్టినాం. చాలా వరకు గ్రౌండింగ్ కూడా చేసుకోగలిగినాం. కొత్త ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేసుకోవడం, ఉన్న కళాశాలలు స్కూల్ బిల్డింగ్స్ని మంచిగా చేసుకోవడం, వాటికి మౌలిక వసతులు కల్పించుకోవడం, టీచర్ల రిక్రూట్మెంట్ చేసుకోవడం, టీచర్లకు స్కిల్ బేస్డ్ ట్రైనింగ్ ఇవ్వడం, డిజిటల్ కంటెంట్ రూపంలో వాళ్ళకు పిల్లలకు టూ డీ త్రీ డీ animations తోటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా బోధనలు ప్రారంభం చేయడం, ఇవన్నీ కూడా మంచి మార్పుకు శ్రీకారం చుడుతుంది. వచ్చి ఒకటే సంవత్సరం అయింది. ఇంకా నాలుగు సంవత్సరాల్లో మేము చాలా కార్యక్రమాలు విద్యాపరంగా ప్రవేశపెట్టబోతా ఉన్నాము. మంచి మెనూ ఇస్తూ ఉన్నాము హాస్టల్స్లో. రాబోయే రోజుల్లో ఇంకా అనేక సౌకర్యాలు వాళ్ళ physical infrastructure, sports, play grounds, reading rooms, libraries, digital equipment, computers ఇటువంటివన్నీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఇవన్నీ పెట్టబోతా ఉన్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పాలన ఈ ఐదు సంవత్సరాలు, రాబోయే నాలుగు సంవత్సరాలు విద్యకు స్వర్ణయుగం అని చెప్పి నేను చెప్తాను.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం ఉద్యోగాన్ని అంటే ఒక మంచి భవిష్యత్తును కూడా తృణప్రాయంగా త్యజించినటువంటి మీరు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత రాష్ట్ర పునర్నిర్మాణ క్రమంలో ఇప్పుడు మరోసారి మీకు అవకాశం వచ్చింది. ఆ క్రమంలో నిజంగా ఈ వెనుకబడ్డ పాలమూరు జిల్లాను విద్యా వ్యవస్థ పరంగా ఒక సొంతంగా మీరే విద్యామిత్ర అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు. అది ఎలా కొనసాగుతుంది?
ఇప్పుడు పోయిన సంవత్సరం అన్ని పాఠశాలలు సందర్శించడం, అక్కడ టెన్త్ క్లాస్ పిల్లలతో మాట్లాడడం, వాళ్ళకు డిజిటల్ బుక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎండాకాలం కంటే ముందు చాలా పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాలలని ఐడెంటిఫై చేసి కమిటీస్ వేసుకొని చాలా వరకు మౌలిక సదుపాయాలన్నీ పూర్తి చేసుకున్నాం. మిగతా పాఠశాలలన్నీ ఈ సంవత్సరం మళ్ళీ ఒక స్పెషల్ బడ్జెట్ కేటాయించుకొని పూర్తి చేస్తాం. మొత్తం తెలంగాణలో ఎక్కడా లేని విధంగా ప్రతి పాఠశాలకు పెన్ డ్రైవ్స్లో డిజిటల్ కంటెంట్ ఇచ్చి ఆ ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చి వాళ్ళ ద్వారా పిల్లలకు పాఠాలు చెప్తా ఉన్నాం. ఈ తెలంగాణలో ఏ నియోజకవర్గంలో ఏ ప్రభుత్వ పాఠశాలలో జరగట్లేదు. కాబట్టి స్పెషల్ ఫోకస్గా విద్య మీద నాకున్న అనుభవాన్ని, గతంలో చేసిన ప్రయత్నాలన్నింటినీ కూడా ఒక ఎక్స్పెరిమెంట్గా ఈరోజు మా నియోజకవర్గ పిల్లలకు ఇవ్వదలుచుకున్నాం. పోయినసారి మేము చేసిన ఎఫర్ట్స్ తోటి పదవ తరగతి ఇరవై మూడు శాతం పాస్ పర్సంటేజ్ పెరిగింది. అది మొత్తం ఉమ్మడి జిల్లాలోనే ఒక రికార్డు, తెలంగాణలోనే ఒక రికార్డు. మళ్ళీ ఆ రికార్డును అట్టనే పెట్టుకుంటూ ఇంకా ఎక్కువగా పాస్ ఉత్తీర్ణత, పాస్ పర్సంటేజ్ పెంచుకోవడానికి ఈ సంవత్సరం కూడా అనేక ప్లాన్స్ చేస్తూ ఉన్నాం. ఎంసెట్ కోచింగ్ కోసం కూడా ఒక రెండు వందల మందిని తీసుకొని వాళ్ళకు కోచింగ్ ఇస్తూ ఉన్నాం. ప్రతి కాలేజు, ప్రతి స్కూలు నేను విజిట్ చేయదలుచుకున్నా, హాస్టల్స్ కూడా విజిట్ చేస్తూ ఉన్నా. మార్పు అనేది మొదలైంది. ఇంకా అనేక రంగాల్లో మార్పు తీసుకురానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం,
ప్రత్యేకంగా ప్రభుత్వ విద్యా సంస్థల పటిష్టత కోసం పూర్వ విద్యార్థుల వేదికను ఆలమ్ని కూడా మీరు ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్రణాళిక, ఈ యాక్షన్ ప్లాన్ ఎంతవరకు
చేస్తాం. ఇప్పుడు మొదలు నా school visits, hostel visits, college visits అయిపోయిన తర్వాత జనవరి మాసంలో ఈ ఆలమ్నై మీద దృష్టి పెడతాను. ప్రతి స్కూల్లో కూడా పూర్వ విద్యార్థులు ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళందరూ డేటా కలెక్ట్ చేసి మళ్ళీ వాళ్ళ ద్వారా కూడా ఆ పాఠశాలకు ఏమేం చేయొచ్చు, ఏం ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఆ కార్యక్రమం చేయబోతూ ఉన్నాం. మొత్తం కూడా మహబూబ్ నగర్ ఫస్ట్ అని చెప్పి మేము అనుకున్నాం. అంటే మహబూబ్ నగర్ అన్ని రంగాల్లో మొదటి స్థానంలో ఉండాలి. విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, నైపుణ్య శిక్షణ కావచ్చు, క్లీన్ అండ్ గ్రీన్లో కావచ్చు, ఆ తర్వాత మహిళలకు ఇచ్చే ట్రైనింగ్ విషయంలో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా మహబూబ్ నగర్ ముందుండాలి. కాబట్టే మహబూబ్ నగర్ ఫస్ట్ అని చెప్పి మేము పెట్టుకొని దానికి అనుగుణంగా తొమ్మిది కార్యక్రమాలు, నవరత్నాలు అని చెప్పి డిజైన్ చేసుకొని ట్రైనింగ్ సెంటర్స్ ఓపెన్ చేసుకొని వాటి ద్వారా ఇక్కడ మహబూబ్ నగర్ ప్రజలకు వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వనికే చేస్తు చేస్తున్నాం. మొత్తం కూడా రెండు మూడు అంచెలు, రెండు మూడు లెవెల్స్లో ఈ పని చేయాలని నిర్ణయించుకున్నాం. ఒకటి, స్కూల్ డ్రాప్అవుట్స్ అయిపోయి టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయి లేదా ఇంటర్ ఫెయిల్ అయిపోయి ఏమాత్రం కూడా స్కిల్ లేని మహిళలను వాళ్ళని తీసుకొచ్చుకొని వాళ్ళకు బేసిక్ ట్రైనింగ్ ఇప్పించడం, టైలరింగ్లో కానీ, కంప్యూటర్ శిక్షణ కానీ, బ్యూటీషియన్ కోర్సు కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్లో బేసిక్ శిక్షణ అనేది ఒక భాగం. తర్వాత నెక్స్ట్ ఇంజనీరింగ్ చేసి పాలిటెక్నిక్ డిప్లొమాలు చేసి ఉద్యోగాలు రాకుండా ఉండే వాళ్లకు స్పెషల్ స్కిల్ బేస్డ్ ట్రైనింగ్ ఒకటి ఏర్పాటు చేసి దాంట్లో వాళ్ళకు నైపుణ్యం ఇచ్చి వాళ్ళకు ప్లేస్మెంట్ ఇవ్వడం అనేది నెక్స్ట్ లెవెల్. అది ఆల్రెడీ ఇప్పుడు నిర్మాణ్ అనే సంస్థ, ఇన్ఫోసిస్ అనే సంస్థతో ఒక ట్రైనింగ్ సెంటర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది పద్మావతి కాలనీలో. అలాగే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరఫున టాస్క్ అని చెప్పి Telangana academy of skill skill and knowledge అని కూడా ఇంకొకటి మన రైల్వే స్టేషన్ దగ్గర ఇంకొక ట్రైనింగ్ సెంటర్ ఒక పది పదిహేను రోజుల్లో ఓపెన్ కాబోతా ఉంది. ఈరోజు నేను పాలిటెక్నిక్ కాలేజీకి పోయి అక్కడ ఉన్న వసతులను పరిశీలించిన అక్కడ కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. మొత్తం మీద ఎక్కడ మహబూబ్ నగర్ పట్టణంలో కానీ నియోజకవర్గంలో కానీ ఎవరు ఏ స్కిల్ను అలవర్చుకోవాలన్నా వాళ్లకు సఫిషియంట్ ట్రైనింగ్ మెకానిజం కానీ సెంటర్స్ కానీ రాబోయే రోజుల్లో ఏర్పాటు చేస్తా. మా లక్ష్యం ఏంది అంటే, ముఖ్యంగా నా లక్ష్యం పది సంవత్సరాల్లో ఇరవై వేల మందికి ట్రైనింగ్ ఇప్పియాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టేట్టు చేయాలి. ఆ లక్ష్యం దిశగా మేము మొదటి సంవత్సరం అన్నీ కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము, కొన్ని గ్రౌండింగ్ చేసినాం. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఈ ట్రైనింగ్ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో శ్రద్ధ వహిస్తాం.
గత పాలక వర్గాలు IT corridor అని తీసుకొని వచ్చి దాన్ని ఒక ఉత్సవ విగ్రహం లాగానే ఆ బిల్డింగ్ పెట్టారు. అయితే ఇప్పుడు మీరు ఇరవై వేల మందిని ఇప్పుడు మనం స్కిల్ఫుల్ పర్సన్స్గా డెవలప్ చేస్తున్నాం కాబట్టి వీళ్ళందరినీ కూడా అక్కడికి ఏమైనా పరిశ్రమల్ని IT based సంస్థలు తీసుకొచ్చే అవకాశాలు, వీళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం.
ఒకటండి, ట్రైనింగ్ అనేది మనం ఇమ్మీడియట్గా చేయగలుగుతాం. వర్క్ ఫోర్స్ తయారుగా ఉంటే కంపెనీకి నమ్మకం కుదిరితే వాళ్ళు వస్తారు. దానికి కూడా మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఇక్కడ అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు వచ్చారు, అది ఓపెన్ అవుతుంది. ఇంకా కొన్ని IT companies తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది మెల్లగా slow step by step process. అది గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు గ్రీన్ ఎకనామిక్ జోన్ అని చెప్పి జడ్చర్లలో ఒక సెజ్ను ఏర్పాటు చేసుకున్నాం. అప్పుడు చాలామంది చాలా రకాలుగా అడ్డు తగిలిండ్రు, విమర్శించారు. అయినా సరే నష్టపరిహారం ఇచ్చి, భూమి కోల్పోయిన వాళ్ళకు ఉద్యోగ ఉపాధి హామీ ఇచ్చి ఈరోజు వాళ్ళందరినీ కూడా సాటిస్ఫై చేసి ఆ వెయ్యి ఎకరాల్లో ఆ సెజ్ ఉంటే ఈరోజు దాదాపుగా ముప్పై వేల మందికి అది ఉపాధి ఇస్తూ ఉంది. ముప్పై వేల కుటుంబాలు జీవనోపాధి ఆ సెజ్ ద్వారా జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మేము పక్కా ప్రణాళికతోటి ఇండస్ట్రీని ఎట్లా తీసుకురావాలని ఆలోచిస్తూ ఉన్నాం. టెన్ ఇయర్స్లో ఏ ఒక్క కొత్త ఇండస్ట్రీ కూడా ఈ ప్రాంతానికి రాలే. కాబట్టి గతంలో చేసిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా ఈ రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా వైద్య, విద్య, ఉపాధి, వ్యవసాయం ఈ నాలుగు ప్రియారిటీ రంగాల్లో మా ప్రభుత్వం ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి పనిచేస్తుంది.
సార్, ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సందర్భంగా మీ నియోజకవర్గ ప్రజలకైతేనేమి, ప్రజాప్రతినిధులకైతే
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గొప్ప శుభారంభం ఇచ్చింది. ఒక ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. పది సంవత్సరాల నిరంకుశ పాలన, దౌర్జన్యకరమైన పాలనకు స్వస్తి చెప్పి ప్రజలు మా ప్రభుత్వానికి ఓటేసి గెలిపించిండ్రు. ప్రజల ఆశయాలకు అనుగుణంగానే మేము ఏదైతే వాగ్దానం చేసినామో ఆ వాగ్దానాలకు అనుగుణంగా ఒక్కొక్క హామీని గ్రౌండ్ చేసే కార్యక్రమం చేసినాం. దాదాపుగా రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్య విషయంలో కానీ చాలా మంచి కార్యక్రమాలను మేము తీసుకోవడం జరిగింది. ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వంలో ఏ వర్గాలైతే నిర్లక్ష్యం గురైనాయో ఆ వర్గాల సమస్యలను అర్థం చేసుకొని వాళ్లకు ఉపశమనాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని చేసినాం. మొత్తానికి మా మొదటి సంవత్సరము అనుకున్న రీతిలో సాగుతూ ఉంది. ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. నూటికి ఎనభై శాతం మంది మా పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ రాబోయే రోజుల్లో మిగతా ఇరవై శాతం ప్రజల సమస్యలను కూడా అర్థం చేసుకొని అవి పరిష్కారం చేసే దిశగా ఆలోచనలు చేసి ఇంప్లిమెంట్ చేస్తాం.
Thank you thank you so much sir. ఇది యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఈ రాబోయే సమీప భవిష్యత్తులో ఇరవై వేల మందిని ఉత్తమ స్కిల్ఫుల్ పర్సన్స్గా శిల్పీకరించి ఖచ్చితంగా అందరికీ కూడా ఈ పాలమూరును నిరుద్యోగం అనేటటువంటిది లేకుండా పాలమూరును ఒక అద్భుతమైనటువంటి ఆ, మానవ వనరుల కేంద్రంగా ఈ పాలమూరును శిల్పీకరిస్తారని చెప్పేసి మనతో యెన్నం శ్రీనివాసరెడ్డి గారు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో వెంకటేష్, TS NEWS, మహబూబ్నగర్.